నేను నేను చంద్రబాబు చేశాడన్నా పది నిమిషాలు పట్ట పట్ట నాలుగు చెప్పు జగన్ చేసాడని నేను రెండు నిమిషాల్లో రెండు చెబుతా చెప్పు ఏం ఆ చంద్రబాబు ఏం చేసినాడు చెప్పు నాడు నేడు అమ్మఒడి ఆసరా జగన్ అన్న నేస్తం యువత చెప్పు నువ్వు నాలుగు చెప్పు నీ దగ్గర దమ్ముందా అన్నా దమ్ముకి మేము వద్దామా నువ్వెవరో నేనెవరో ఒక్క విషయం చెప్తాను అదే అన్న ఏదన్నా మంచి పేదవాడికి మంచి చేస్తే మీలాంటి పశువులు ప్యాక్టీ నచ్చదా ముందు అన్న ఒక్క నిమిషం అన్న ఏమనుకున్నదా ఏమనుకున్నా నువ్వెవరో నేనెవరో ఫ్రెండ్లు గా మాట్లాడుకున్నామా అందుకనే అందుకని నేను కుదురుగా మాట్లాడేది ఎవరు కావాలో కరెక్ట్ గా మాట్లాడుకుంటే నేను మళ్ళీ అవదు ఆ అన్న ఒక్క విషయం అన్న ఏం లేదు బాగా ఏంటంటే ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టినాడు కదా అన్న క్యాంటీన్ పెట్టాడు అన్న అన్న ఒక్క నిమిషం ఏమనుకోదు అదే చంద్రబాబు ఫోటో చూసేసి వాళ్ళ నాయన్ ఫోటో జగన్ ఫోటో చేసి పెట్టింటే చాలా త్రిల్ గా ఉంటుండేది అన్న రోడ్డు మీద ఐదు రూపాయలు అడుక్కుని అన్నం దీన్ని తాగి పడుకోవడానికి అంతే కదా నాలుగు అంటోడు నీళ్ళు అందరు కదా ఇలా రూపాయి బియ్యం ఫ్రీగా వస్తున్నాయి ఇలా ఏ పనికి వెళ్ళినా ఎనిమిది వందల వెయ్యి రూపాయలు నీకు అన్నం అన్నం దీని నీకు సోమవారం బోదులు ఎంత పిల్లం పిల్లలకి ఇంటికి వెళ్ళకోకుండా ఉన్నారీ తెలుసా కరెంట్ బిల్ ఉంది అని మీటర్ ఉంది అన్న నాకు మీటర్ ఉందన్న నాకు మామూలుగా నాకు అయితే ఏసీలు ఏమీ లేవు లేవన్నా మాదిరిగా నాకు మూడు వందల యాభై మూడు వందలు వచ్చిద్దా నాకు నెలకి చంద్రబాబు ప్రభుత్వం నుంచి ఎంత వచ్చిందన్న అప్పుడు రెండు వందలు వచ్చిందన్న అప్పుడు కూడా పాము వేళ ప్యాకెట్ డెబ్బై రూపాయలు ఇప్పుడు ఒక ఎనభై ఐదు రూపాయలు ఉందన్న పాములు ప్యాకెట్ కూడా అంత తెలిసి చూపకా నేను సన్ఫ్లవర్ ఆయిల్ నూట ఐదు రూపాయలు పాము ప్యాకెట్ ఎనభై ఐదు రూపాయలు పండించే రైతు రైతు అన్న మొన్నదా టమాటాలు రెండు వందల అమ్మినా ఇరవై రూపాయలు రైతుకి అయితే పది రూపాయలే కట్టేది ఏంటంటే మనం మనం వ్యూహం తరపున ఆలోచించే మైండ్ చెక్ కష్ట చంద్రబాబు పది చేసాడని చెప్పడానికి ఏమీ లేదు ఇలా ఈఆర్ఓ దగ్గరికి వెళ్ళే పనిలా ఒక జన్మ కమిటీల దగ్గరికి వెళ్లే పనిలా డైరెక్టర్ గా గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే భర్తనే గురు పేదవాడికి ఎన్ని అకౌంట్లు అంత ముందు చంద్రబాబు అన్న అన్నా అన్నా ఆ నీకు ఎన్ని సంవత్సరాలుంటాయి అన్న నాకు ముప్పై ఏడు సంవత్సరాలు అన్నా వదిలికి ఉంటావన్నా ఉంటాయి అన్న మర ముప్పై రెండు ఉంటాయి అన్న ఇద్దరం ఒక ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తేడాగానే చేసుకున్నాం అన్న అంతే సంవత్సరాలు అనుకో అన్న నలభై నలభై సంవత్సరాలకి పద్దెనిమిది వేలు అవసరం అన్న అన్న నలభై సంవత్సరాలకి బీపీలు సుగుణాలు వస్తున్నాయి అన్నో నీకు మడిషి మెత్తపడేది ఎప్పుడన్నా ఇరవై మడిషి పనిచేసేది పదిహేను ఏళ్ళ కాదు నుంచి ఒక ముప్పై ఐదు నలభై అన్నా నువ్వు ఈ లేదంటే అసలు ఆధార్ కార్డు ఈ రేషన్ కార్డు ఈ జిరాక్సు బ్యాంక్ అకౌంట్ ఎవళ్ళు ఇవ్వమన్నారు అన్న సచివాలయంలోకి వెళ్ళి నీకు అవసరం లేకపోతే నువ్వు అన్న కన్నాకూడదు కదా ఒక్క నిమిషం అన్నా నేను ఒక్కడ వద్దకుంటే ప్రపంచ వద్దకున్న వాళ్ళు ఇలా ఠాగూర్ సినిమా చూసావు కన్నా చాలన్నా మార్చడానికి ఇప్పుడు మా మా జగన్ ఒక్కడేనన్నా ఉంది వైసీపీ లో నాయకుడు అనేది ఒక్కడేనన్నా మీకే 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 బీజేపీ మీదే జనసేన మీదే అన్ని మీదే సిపి అన్న మా జగన్ మా నాయకుడు అన్న ఒక్కరి మాది టౌన్ కే పదిహేను కిలోమీటర్లు ఉంటుంది మా గ్రామం నుంచి మా విలేజ్ నుంచి ఎక్కడన్నా ఏ ఊరన్నా మాదిన్నాడు రోడ్డు అన్న రోడ్డు ఒక్కొక్క గుంత మనిషిలోతుందన్న ఆ పద్దెనిమిది వేలు తీసుకొచ్చి రోడ్డు వేస్తా రోడ్ వేసుకోవచ్చు కదన్న నేను పెద్ద మొత్తం పోలీసు అవునన్నా పద్దెనిమిది ఏళ్ళ వదిలే ఈ చిన్న మాట నువ్వు ఎంత ఏం మాట్లాడని నేను మాట్లాడతా నీకేం చేయమన్నా నేను చేస్తా మరత్ర విమర్శలు తీసుకుందాం అలాగే రోడ్డు అన్నాడు నవరత్నాల్లో రోడ్డు అన్నా పెట్టాడా దాంట్లో నాకు ఓటు వేస్తే ఈ నవరత్నాలు చేస్తా నీకు రోడ్డు అని చెప్పలా సబ్జెక్టు ఫస్ట్ ఒకటి నువ్వు అన్నావు కదా రోడ్డు పదిహేను సంవత్సరాలు లైఫ్ లేదా ఇరవై సంవత్సరాలు తారు రోడ్డు ఐదు సంవత్సరాల్లో బాధగా జగన్ వచ్చే సంవత్సరాలు అన్నా నాలుగు సంవత్సరాలు అలా దాంట్లో రెండు సంవత్సరాలు కరోనా పోయింది పాలన మూడు సంవత్సరాలు నీకు ఇచ్చిన నవరాత్రాల్లో పలా నీకు ఇంట్లో రాలేదని చెప్పానా అన్నా లేదన్నా రోడ్లు చాలా ఘోరం ఉన్నా రోడ్లు చెప్పలేదన్నా నీకు తొమ్మిది నవరాత్రి చెప్పాడు తొమ్మిదికి ఇంకో తొమ్మిది చెప్పలేదన్నా అన్నా పిల్లలకే లాప్టాప్ లు ఇచ్చాడన్న కొను ఇందుకే కొనులు ఎంత పిల్లలకి అంత అన్న ల్యాప్టాప్ నీ దగ్గర మొబైల్ తీసుకొని చూడటలేదన్న మీ పిల్లలు అన్న దాంట్లో ఏం రాదన్న రాకుండా పెట్టారు అయ్యే జోపులు కూడా రావ మా పిల్లోడే ప్రతి రోజు ల్యాప్టాప్ రెండు సార్లు నేనే కొట్టినా మా పిల్లోడిని గేమ్స్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ మెదడు అస్సలు ఆ చదువు మీద ఉద్దేశం లేనట్లు పోయిందన్న అది మన తప్ప అన్న చెప్తావన్న ల్యాప్టాప్ పద్దెనిమిది వేలు వల్ల అన్న ఆటో వాళ్ళకన్నా ఆటో వాడు దుడుచుకోలేడన్నా అన్న ఆటో వాడి ఇన్సూరెన్స్ కట్టుకోకుండా పది మందిని ఎక్కించెలి వచ్చే ఇన్సూరెన్స్ ఆ పది మంది సచ్చిన వాళ్ళకి డబ్బులు రావట్లే ఆ డ్రైవర్కి రావట్లేదన్న ఆడు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి కాగితాలు లో ఉంటే అన్న డబ్బులు ఆటో వాడికి ఓకే ఇవ్వట్లేదన్న ఆ ఇన్సూరెన్స్ ఎత్తనాడన్నా టైలర్కి ఇచ్చారన్నా అంటే మామూలుకి అమ్మలెక్కల ఎవరి జాకెట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు ఈనో వాళ్ళు ఉంటారు అందరం పెరిగి అన్న జగన్ పెట్టిన పదార్థాలు పది రూపాయలు ఇప్పుడు అన్నా పది రూపాయలు వేయలేని ఎవరు కుట్టిర్రన్నా ఇప్పుడు ఆ సరేనన్నా నూట యాభై జాకెట్ ఉంది మూడు వేలు జాకెట్ కూడా ఉంది అన్న ఇయ్యాలా ఒక్కొక్కరు రిచ్ ఉంటది ఒక్కొక్కరు లేనోళ్ళు ఉంటారు అన్న హైరల్ లో సంపాదించిన వాళ్ళు ఉన్నారు లేనోళ్ళు ఉన్నారన్నా అప్పుడు చేప ఇప్పుడు చెరువులో చేప పెట్టితే చిన్నదే పడుతుంది పెద్దదే పడతంది అన్న కామన్ కామనన్నాయి ఆ ప్రయోగానికే అన్న చెలో నెలల్లో అనా మోడీ చేసినా బాగుంది అదే ఏంటంటే ఒకరు తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు బాగుంది అదే పది మంది పది మంది ప్రజలు ఒక్కడు ఒప్పుకున్నా ఒప్పుకున్నట్లు పది మంది ఒప్పున ఒప్పు బాగుంది నీ గుండె చేసుకో నేను ఎత్తుమే చేసుకో భూమి మీద చేసుకో చంద్రబాబు నేను జగన్ ఇచ్చిన పథకాలు మొత్తం తీసేసి ఓటాడకమని అన్నా మీ చంద్రబాబు నాయుడు మంచివాడు ఇరవై సంవత్సరాలు అన్నా జగన్ తక్కు వయస్సుకున్న వాళ్ళన్నా మేము అట్టగానన్నా అన్న అట్ట చదువుతారా నా లోటు వేసిన వాళ్ళు కదన్న మనసులో ఉన్నోడిని మనసులో ఉండోడు చెప్తే మారడు చూస్తే మారడం కి ఏం గాలి లేకలేదు పది మంది పోతే నాకు మనసనా నువ్వెవరో నేను ఎవరో తెలుసు మన నువ్వు నమ్ముకు హలో ఆ నా చెప్పాన నేను లైన్ లోనే ఉంటాను అన్నా ఎంతసేపు ఆన్లైన్ లోనే ఉంటాను నేను చేసేదే ఆన్లైన్ మన్నైతే మన్ను అయితే చేసినా నన్నా తీయొచ్చా నా తాగొచ్చా నా మొన్న ఈ మధ్య ముందు కొట్టడానికి కరోనా లో ముందా ఏం జరిగింది కాంటెదర్ నేల్లా కలుపుకొని తాగుతున్నారా అన్న దాదాపు అరవై ఇరవై వేలు మంది చచ్చిపోయారు అన్న కాంటెజర్ దానికి ముందు లేక మళ్ళీ పట్టకాలు ఇప్పుడు నా ఓవిట్ అన్న ఓవిడ్ మనకు కావాల్సింది ఏంటంటే నా ఒక్క విషయము మనకి ఒకటి కరెంటు బిల్లు ఒకటే మనకు అమలు కావాల్సి ఉందన్న ఆ రోడ్ రోడ్డు ఒకటి మనం కొను ముచ్చుకొని కూడా మన ఇంటికి రావాలా మనము అన్న రోడ్డు కావాలంటే రోడ్డు ఒక్క ఐదు సంవత్సరాల్లో రోడ్డు వేరన్న లైఫ్ అంటే పన్నెండు సంవత్సరాలు కానీ పదిహేను సంవత్సరాలు కానీ ఉంటుంది అన్న రోడ్డు వస్తే ఐదు సంవత్సరాల్లో అంత ముందు వేసుంటే పాదు అన్న అంత ముందు ఆరంభి బిల్లులు అయిపోయి పోలారం సోమవారం అని పోలారం తీసుకెళ్లి ఆర్టీసీని ముంచేశాడన్నా ముంచేయడంతో రోడ్లు వేయలేకపోయాడన్న పోలవరం రాలేదన్న సోమవారం పోలవరం అని సోషల్ మీడియాలో రెండు వేల పంతొమ్మిదిలో చూసావన్నా మరిచిపోతారన్నా మన నువ్వు నేను మాట్లాడేది నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి నేను చచ్చిపోయినా నా వీడియో అందులో బతికే ఉండదన్న ఇవి పెట్టుకుంటారు ఎక్స్ అభిమానులు పెట్టుకుంటారా అలాగే అలాగే చంద్రబాబు మాట్లాడిన మాటలు దాంట్లోనే ఉంటాయి అన్న జగన్ జగన్ మాట్లాడిన మాటలు కూడా దాంట్లోనే ఉంటాయి అందరు మాట్లాడిన మాటలు ఉంటాయి జగన్ ఏమన్నా సార్ రోడ్డు పేరు ఎత్తి ఓటు అడిగాడా ఒక్క నేను ఒక వీడియో నాకు పెట్టన్నా నేను అసలు అమానిగా చచ్చిపోతాను నీ కాళ్ళు మొక్కుతాండా వచ్చి తారు రోడ్ వేసి అని అవ్వండి అన్న అడగటం నువ్వు చూసావా రోడ్ల గురించి మాట్లాడేది ఒక వీడియో పెట్టా అన్నా క్యాంటీన్ బాగుంది కదా అన్న క్యాంటీన్ ఆరు నెలలు ముంగలు అన్న నీ గుండె చేసుకొని చంద్రబాబు నాయుడు సీఎం బాబు అన్న క్యాంటీన్ పెట్టాడు నువ్వు నీ గుండె నెచ్చానా ఆరు నెలలు అసంగా పెట్టాడన్నా పసుపు విద్యా మొంగలు పెట్టాడన్నా అన్న క్యాంటీన్ అనే శ్రీకాకుళం అంటే నన్ను ఇది నా శ్రీకాకుళం కాదా నా కృష్ణా జిల్లా మైలవరం మండలం నా పేరు మాలిటీ మైలు రావన్న ఫోన్ నెంబర్ ఉంది అడ్రస్ ఉంది నా పాన్ కార్డు పెట్టగలను నేను నేను విశాఖపట్నంలో నాలుగు నెలలు ఉన్నామన్నా మేము బారో అన్న ఒక్క రోజు అయితే నేను పోయి అంటే అక్కడే అన్న క్యాంటీన్ దగ్గర కేబుల్ వర్క్ అండర్ గ్రౌండ్ కేబుల్ ఉంటది కదన్న అన్న నువ్వు మానవత్వం ఉన్నావు కాబట్టి నువ్వు అంటిలా నీకు అవసరం లేదు ఏను సిటీలో ఏం చేస్తున్నారు తెలిసి ఎంప్లాయీలు పాతిక వేలు యాభై వేలు వాళ్ళు కూడా అన్నం ఉండుకోడానికి అవసరం లేక ఐదు రూపాయలు ఇచ్చి పిల్లల్ని నెంబర్ పెట్టుకెళ్లి భారీ వర్తలు సూచేసుకొని చక్కగా తింటున్నారు వస్తున్నారు ఒక ప్లేట్ చాలపోతే ఇంకో ప్లేట్ ఐదు రూపాయలు ఇచ్చి తింటున్నారు అలా రోడ్ల మీద తాగి గంజాయి తాగి తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు హాట్ ఇప్పుడు ఒక మంచి వాడుకి ఒక చెట్టు తెలియదు ఒక పథకం అయినా ఒక డబ్బు అయినా ఏదైనా సరే ఇప్పుడు కొట్లాడలోకి వెళ్తే కొట్టనోడికి తగులుతాయి దెబ్బలు దాంట్లో ఇచ్చినప్పుడు రాళ్ళు మంచివాడు ఉండాలండా తగులుతాటలో అటువంటి ఆడకి మన రానోడు కూడా ఒకసారి వరుసలో పడినప్పుడు పది మంది కొట్టుకున్నప్పుడు అటు ఇటు రాళ్ళు ఇసుకున్నప్పుడు మీద పడతాయా లేదా మంచి వాడు అని ఆడ మీద పడకుండా ఉంటదా నీకు లేదు ఆరు నెలల మొంగలు ఇచ్చాడు అన్నాకాండీని ఈడియో పెట్టమంటే పెడతాను అన్నకాండీ ఎన్ని రోజులు పెట్టాడు పోనీ ఒక సంవత్సరం నా పెట్టాడా కరెక్ట్గా పదకొండు నెలలు కూడా పెట్టాడు పదకొండు నెలలు పెట్టాడా చెప్పు ఆరు నెలలు మొంగలు పెట్టాడు పసుపు కుంకం ఇచ్చాడు నీకు అంతే ఇంకేమన్నా ఇచ్చాడా బాబు ఇచ్చాడా రాజధాని ఇక్కడ సంవత్సరానికి డాక్రా డబ్బులు జీరో అకౌంట్ రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్నారు ఒక్కొక్క గ్రూపు ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చి ఎంత అయితే సంవత్సరానికి పాతిక వేల అయితే రెండు రూపాయలు వడ్డీకి తెచ్చి రెండు లక్షలు ఇస్తున్నాడు వడ్డీ డబ్బులు సంవత్సరానికి యాభై వేలు కాడికిస్తా రెండు రూపాయలు అన్నా యాక్సిడెంట్లు లో చచ్చిపోతారన్న వీళ్ళందరూ గంజా బి అన్న మంచి వండు కూడా గుద్దేస్తున్నారన్న దారిపోయే వాడు తాగుపోతూ ఉండి మా ఇది అన్న ఆగుమూతలు చచ్చిపోతారు వయసు అయిపోయి మొత్తం వాళ్ళు చచ్చిపోతారు అది పట్టోళ్ళు చచ్చిపోతారా ఒక సెంట్రల్ డెల్లీ మంచివాడు గురి చేస్తే మంచి వాడు కూడా చచ్చిపోతున్నాడు అన్న ఇప్పుడు ఎట్లా తెలిసినట్టు కదన్నా సోషల్ మీడియా అంటే మంచి చేయాలన్న పది మందికి ఇప్పుడు అందుతుందన్నా ఇలా జనభూ కంపెనీలు లేవు అన్న జనభూమి కంపెనీ నీ దగ్గరికి వెళ్ళడం లేదన్నా గవర్నమెంట్ ఎంప్లాయ్ పడినట్టు పదివేలు పడినాయి పది రూపాయలు పడినాయి అకౌంట్ లో పడుతున్నాయి అన్న అది వరకు ఏమైనా అన్న అది వరకు బ్యాంక్ అకౌంట్ ఉందన్న నాకు కూడా భూములే పోతావంటారు కదా మంచి మావో రీసర్వేలు వచ్చి ఉండింది ఒక ఎక్కడ ఉండదన్న అది ఎంత పోతుంది ఎన్ని పోతాయి అన్న పోతున్నా పోతాయన్నా అన్న ఊకి ఇక్కడ ఇక్కడ నువ్వు ఎక్కడో నువ్వు మీ రాయలసీమ నువ్వు రాయలసీమ దాటి కుప్పం దాటి అన్ని దాటి ఎక్కడో మూల మన మహారాష్ట్ర ఇది తమిళనాడు బోడర్ కర్ణాటక బార్డర్ తెలంగాణ బోడర్ కాదోనీ ఉంది అన్నా ఏం అనుకున్న అన్నీ ఆధ్వనిలో ఆధ్వనిలో బాగా లేని వోళ్ళే ఉండరా ఆ ఏరియా మొత్తం అవ్వావ్ కరెక్ట్ అన్నా ఆ ఏరియా ఇంకా డెవలప్ అవ్వలేదు అన్న అంతకు ముందు డెవలప్ అయి ఉండి వచ్చేసి చేసేదేముంది ఇప్పుడు వైఎస్సార్ వచ్చిందా రాలేదు ఆధ్వని ఒక మాట చెప్పు అన్న మూడు రాజ్య అవసరం అవసరమా అన్న మనకే అన్న ఒకసారి పెడితే రాయల్సేవాడు నేను మాకోడు అంటాడు తెలంగాణలో అనలేదు నాకు బాగుంటారా అంటే తెల్లారిపాటికి ఓటుకి నోట్ల దొరికి పారిపోయి వచ్చాడు అది ఉండదు కానీ మూడు రాజధానులు ఉండడం సప్లే ఉందన్నా మీ నానక ముగ్గురు పెద్ద డెవలప్మెంట్ అంటే అరవై రోజులు అన్న అరవై సంవత్సరాలు డెవలప్మెంట్ ఏం కావాలన్నా ఇంటింటికి ఊరు ఊరికి వెళ్ళాలంటే ఒక ఇరవై కిలోమీటర్ వెళ్ళాలన్న ఇలా ఊళ్ళోనే ఎంఆర్ ఆఫీస్ సంతకం కావాలన్నా ఏది కావాలన్నా జనభూ కమిటీలు వాళ్ళకు కూడా వాళ్లే దగ్గరికి వెళ్ళారన్న మాకు ఐదు సంవత్సరాలు అన్నం కదా అన్న క్యాంటీన్ లా తిన్నారన్నా తిన్నారు కదా గవర్నమెంట్ ఎంప్లాయర్లు ఇప్పుడు జగన్ కోర్టు వేస్తారంటవా అన్న నచ్చిన వాళ్ళు వేస్తారన్నా గవర్నమెంట్ హలీ కాదు ఇప్పుడు వ్యతిరేకత వచ్చిద్ది ఎలా అటు నుంచి ఇటు వచ్చింది ఇటు నుంచి అటు వచ్చింది అలా అని జగన్ ఓడిపో సోషల్ మీడియాలో నువ్వు ఎక్కడ ఉన్నావో గానీ ఏం చూస్తున్నావో గానీ సోషల్ మీడియా అనేది ఒక సర్వే ఉంటదన్న జగన్ నాలుగు సీట్లు పెరగవచ్చు నాలుగు సీట్లు తగ్గొచ్చు సీట్ల గురించి వాళ్ళ గెలుపు మాత్రం జగన్దేనన్నా ఇప్పుడన్నా రెండు వేల ఇరవై నాలుగులో జగన్దేనన్నా ఇంకా ఎవర లేదన్నా ఇంకొక ఇంకొక పది మందిని కలుపుకున్న చంద్రబాబు నాయుడు తోడు ఓటారన్నా మీ ఆదో నోరులో ఏమిస్తారా డబ్బులు ఇచ్చి మాకి డబ్బులు అయితే తీసుకుంటారు కానీ ఏమి అన్న మా సోషల్ మీడియా చంద్రబాబు నాయుడు టీడీపీ వాళ్ళతో కానీ నా పాలన నచ్చితే ఓటేయమని అడిగి అన్న ఒకసారి అన్నా విన్నాము మంచివులతో మనం ఇట్లా ఎలక్షన్ అయిపోయే వరకు ఇట్లా గానే ఉన్నాం మన అలాగే అలాగే బాగుంది నేను అత్త అత్తం టీడీపీ వాళ్ళతోనే పెళ్లిచిప్పి చేస్తాను ఎందుకంటే నాకు అలాంటి కుల మతాలు ఉండవు మేమైతే యాదోళ్ళు అందరితో పెళ్లి చెప్పే ఎందుకంటే మనం చచ్చేటప్పుడు ఏం కట్టుబా అన్న మంచి మంచిగా చెప్పుకోవాలి సావాలి బతకాలి మనం చచ్చిపోయేటప్పుడు ఏం చెప్పాము ఎవడు గెలిచినా మనకి పని చేయక తప్పదు జగన్ గెలిచినా చే తప్పదు చంద్రబాబు గెలిచినా తప్పదు కాబోదండి పది మందికి పది పథకాలు అయితే పది రూపాయలు వస్తున్నాయా లేదా కావాలన్నా నాకంటే తరుడు పార్టీ వాళ్ళు చాలా మంది ఉన్నారు పని చేసుకున్నారు తెచ్చుకున్నారు తాగుతున్నారు బతున్నారు పదివేలు అలా మొహం తెలియరు అలాంటికి అలాంటి వాడికి ఇలా పదివేలు పడితే వాడు ఏమైపోతాడన్నా సంతోషపడతాడన్నా అభివృద్ధి అభివృద్ధి అండి అన్న వాడు చెప్పింది నవరత్నాలు అన్న నవరత్నాలు చేసి పోట అడుక్కున్నాడు గెలిచాడన్నా నవరత్నాలు చేసి చెప్పాడన్నా ఇంకేం చెప్పలేదన్నా చెప్పాడు అన్న ఒక విషయం చెప్తాను మీకు అంత ముందు కూడా జగన్ జైలుకి వెళ్ళిపోతాడు మీ మౌలి చంద్ర నరేంద్ర మౌలి పోస్టు ప్రధానమంత్రి చంద్రబాబు లోకేష్ సీఎం అన్నారు అయ్యాడన్న రెండు వేలు ఎంత వదలు కొట్టారన్న నిజమే కావాలి అసలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉండగా చంద్రబాబు ఎట్టు అవుతాడా వాళ్ళు ప్రధానమంత్రి అనుకున్నాం అన్న అన్న మనము ఇప్పుడు హామీలు ఎట్లుంటావంటేనా ఇప్పుడు చికెన్ మనం మనం ప్లేట్లో వేసుకుంటే చికెన్ చపాతి వద్దుంటుందా సేమ్ అట్లా అన్నమున్నట్లదే అన్న అన్న కండిలో పప్పు అన్నం చారు పెట్టారు బానే ఉంది నేను కూడా తిన్నా కానీ నేను ఓటేలా నేను వెళ్ళి కూడా అక్కడ వీడియో కూడా చేశాను అభివృద్ధి అలా వచ్చిందన్నా అంత ముందు మడిసిన్ ఎంత స్పాట్లు హాస్పిటల్ ఎంత ఉండేదన్న టార్గెట్ ఆరోగ్యశ్రీ నాలుగు లక్షలు ఐదు లక్షలు మూడు లక్షలు అయింది ఇలా పాతి అన్నా అవసరమైతే కిడ్నీ మార్పిడి చేసుకోవచ్చు అన్న కిడ్నీ పోతే ఇలా కిడ్నీ పేషెంట్లకి ఎంత అన్న పదివేలు అన్న నెలకి అంత ముందు ఏమైనా అన్న ఈ డబ్బులన్నీ నెలకి డయాసిస్ కి అన్న ఇలా ప్రతి ఒక్కరు తిన్నోడు వ్యతిరేకత రావాలంటే బాగా అసలు గాడు కొత్త చేస్తు గాడు అని నా నీలాంటోడు ఇంకోడు ఇంకోడు అనాలన్నా మనం పక్కాగా నేనైతే అట్టా కొన్నాను నీ నాయకుడి కోసం అట్టా మనం కాదు అనుకోవాల్సింది మనకంటే బాగా ఏమీ లేనివాళ్ళు ఇప్పుడు నాకు ఫోన్ చేసావు అంటే నీకుంటే క్యారిగేట్ నీకుంటుంది కామని నాకు చేసావు 拿过